రైట్, అయితే ఎన్నికల కమిషన్ ఈ విషయంలో అటర్ ఫ్లాప్ అయింది. ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగాయి. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. బెదిరించి మరి ఓట్లు వేయించుకున్నారు, వాళ్ళని భయపెట్టారు. ఇదంతా రౌడీ రాజ్యము. సో నైతికంగా చూసుకుంటే నేనే గెలిచాను అంటున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. ఒకసారి గాంధీ భవన్కి వెళ్దాం. కుమార్, గాంధీ భవన్లో మంత్రులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం గాంధీ భవన్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు చేరుకుంటున్నారు? అండ్ 10th round complete అయిపోయిన తర్వాత ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయా?
శ్రీదేవి, ముఖ్యంగా ఏదైతే గాంధీ భవన్లోనైతే సంబరాలు అయితే మిన్నంటుకున్నాయని చెప్పొచ్చు. Jubileehills బై ఎలక్షన్స్లోని కాంగ్రెస్ ఏదైతే అత్యధికంగా మెజారిటీతో నవీన్ యాదవ్ అయితే ప్రస్తుతం గెలిచినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈసీ కూడా అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మరొక పక్క గాంధీ భవన్కి వచ్చేసి ఇటు ఈరోజు ఉదయం నుంచి కూడా హనుమంతరావుతో పాటు ఇటు మెట్టు సాయి, రోహిన్ రెడ్డి, ఫహీం ఖురేషి లాంటి నేతలు కూడా గాంధీ భవన్లో సంబరాలు చేసుకున్నారు. ముఖ్యంగా బాణాసంచా కాల్చుకుంటూ కూడా ఇటు నవీన్ యాదవ్ విక్టరీ అంటే కాంగ్రెస్ విక్టరీని అయితే వాళ్ళు సంబరాలు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మరికొద్ది సేపట్లో ఏదైతే ఈసీ కూడా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా 9 రౌండ్లు ఆల్మోస్ట్ పూర్తని 10వ రౌండ్ కూడా పూర్తవుతుంది కాబట్టి 10వ రౌండ్ కూడా పూర్తయిన తర్వాత అఫీషియల్గా ఈసీ కూడా అనౌన్స్ చేయనుంది. ముఖ్యంగా ఆ తర్వాత 10వ రౌండ్ అయిన తర్వాత నవీన్ యాదవ్కి టోటల్గా ఎంత మెజారిటీ వచ్చిందనేది అయితే ప్రస్తుతం ఏదైతే ఈసీ అధికారులు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందో. ఆ తర్వాత గాంధీ భవన్లోని ఇటు మంత్రులతో పాటు సీనియర్ రాజకీయ నేతలు కూడా గాంధీ భవన్కి వచ్చే అవకాశం అవుతుంది. ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అవుతుంది. ఎందుకంటే జూబ్లీ హిల్స్లోని గత 2 నెలల నుంచి కూడా ఇటు కాంగ్రెస్కి సంబంధించిన ఇన్ఛార్జీలు పొన్నం కావచ్చు, వివేక్ వెంకటస్వామి కావచ్చు, తుమ్మల కావచ్చు, లేదంటే ఇటు సురేఖ కావచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా వాళ్ళపై బాధ్యతలు వేసుకొని జూబ్లీహిల్స్లో ప్రతి గల్లీ తిరిగి ప్రతి గడపకు వెళ్ళి నవీన్ యాదవ్కి ఓటు వేయాలంటూ కూడా వాళ్ళైతే అభ్యర్థించిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 7 డివిజన్స్లోని ఇన్ఛార్జ్ మంత్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 7 డివిజన్స్లో కూడా ప్రతి ఒక్క మంత్రి కూడా ముఖ్యంగా తనకు ఏదైతే తోచినంత వరకు కూడా ఇటు ఏదైతే ముఖ్యంగా ఈ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా ప్రచారం అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే 7 డివిజన్స్లో కూడా ప్రతి రౌండ్లో కూడా నవీన్ యాదవ్కి మెజారిటీ వస్తూనే ఉంది. మొదటి రౌండ్ ఏదైతే 42 నుంచి స్టార్ట్ అయింది, ఆఖరికి 25,000 మెజారిటీకి వచ్చే అవకాశం అవుతుంది. ఆ తర్వాత గాంధీ భవన్లో కూడా ప్రస్తుతం మనం చూసుకున్న పరిస్థితి ఇటు నేతలు కూడా ఇక్కడికైతే ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇక్కడికి వచ్చిందే కాకుండా వాళ్ళైతే సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా బాణాసంచా కాలుస్తూ కూడా ఇక్కడ పూర్తిగా సంబరాలు చేసుకునే పరిస్థితి ఉంది. అలాగే మరి కొద్దిసేపట్లో మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అవుతుంది. ప్రస్తుతం ఏదైతే దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే ఇక్కడ గాంధీ భవన్లో కూడా పూర్తిగా సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ Jubileehills సంబంధించి ప్రస్తుతం ఘన విజయం అయితే కాంగ్రెస్ అయితే సాధించింది. దీనిపై మీ
జూబ్లీహిల్స్లో మా సమిష్టి కృషి, మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాల తర్వాత ప్రజాపాలన ఉద్దేశంతో మేమందరం ప్రజల ముందుకు పోయినాం. ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాం. పేరుగా Jubileehills కానీ అది చాలా వెనుకబడిన వర్గం అది. ఎందుకంటే మీరు చూసి ఇవాళ మధ్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా మాస్ పీపుల్ ఉంటారు అక్కడ. అంత చాలామంది రోజు పని పోతే మృత్యు వచ్చే ప్రజలు ఉన్నారు అక్కడ. కాబట్టి సన్న బియ్యం, రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత బస్ ఫ్రీ, ఈ పథకాలు చాలా మంచిగా పనిచేసినాయి. గత 3 పర్యాయాలు అభివృద్ధి లేదు అక్కడ. కేటీఆర్, హరీష్ రావు అన్ని అబద్ధాలు ఆడతారు కాబట్టి అబద్ధాల్లో వాళ్ళు డిగ్రీ పుచ్చుకున్నారు, పట్టా పుచ్చుకున్నారు. కానీ మా పార్టీ పనిచేస్తుంది, మాట కట్టుబడి ఉంటుంది. కాబట్టి ఇలా ప్రజలు మమ్మల్ని నమ్మిర్రు. ఇలా నవీన్ యాదవ్ గారిని భారీ మేరతో గెలిపించారు.
అయితే ఈసారి కాంగ్రెస్ భారీ మెజారిటీతో అయితే గెలిచింది. Jubileehills ప్రాంతంలోని ఇటు పేద ప్రజలు కానీ బస్తీ వాసులు కానీ కాంగ్రెస్ తరఫున ఏం చేయబోతున్నారు?
వారందరికీ మేము చాలా మాటలు ఇచ్చినాం. నేను ప్రత్యేకంగా రహమత్ నగర్ చూసిన, రహమత్ నగర్లో మైనారిటీస్ చాలా దీనావస్థలు ఉన్నారు. వారందరికీ ఇళ్ళు కట్టియాల్సిన అవసరం వస్తుంది. ఇంటి మీదంగా 400కి లైన్ పోతూ ఉంది, అది తీపియాల్సి వస్తుంది. ఇట్లా చాలా డివిజన్లలో, 6 డివిజన్లలో కూడా మా పార్టీ చెప్పిన మాటలని కూడా వాగ్దానాలు కూడా నెరవేర్చబోతుంది. రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కడికి పిన్ టు పిన్ అని నోట్ చేసుకున్నారు. మా రోడ్ షోలో కూడా చెప్పినారు. అవన్నీ చేయబోతా ఉంది. ఖబరస్థాన్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, మురికాల విషయంలో కానీ అన్నింటిలో కట్టుబడి ఉంది కాంగ్రెస్ పార్టీ. చిత్తశుద్ధి పనిచేస్తుంది. మా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం పైన విశ్వసనీయత ఉంది కాబట్టి ఇవాళ మేము మాకు ఈ ఫలితం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే కొద్దిసేపటి క్రితం మాగంటి సునీత ఏదైతే ఒక రౌడీ రాజ్యం ఇక్కడ గెలుపొందింది, స్వతహాగా అయితే నేనే గెలిచానని చెప్పి ఆమె కొన్ని కామెంట్ చేశారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
సునీత మీ అందరికీ తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ బయటకు వచ్చి వాళ్ళ తల్లి.